హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయితే ఉంది. ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయితే అవుతుంది, గురువారం అండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్ అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి నాగరా నాగరాజు గారు అండి. గుంటూరు వాసులు, హైదరాబాద్లో వర్క్ నిమిత్తం అయితే ఉన్నారండి. గుంటూరు నాగరాజు గారికి అయితే అమ్మటం అయితే జరిగింది ఈ కార్ని న్యూఢిల్లీ నుండి హైదరాబాద్ గుంటూరు వాసులకి. ఇక డీటెయిల్స్ విషయంలో Maruti Suzuki Swift Dzire V X I variant రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషను, ముప్పై ఏడు వేలు తిరిగిందండి. సెకండ్ ఓనర్ కార్ అండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే ఈ కారుకి సింగిల్ కీనే అయితే ఉంది. నేను గ్రూప్లో ఈ కారు వీడియో పెట్టేటప్పుడు ఆ స్పీడ్లో తొందరలో దబుకున్న టూ కీస్ అనటం జరిగింది. దానివల్ల ఒక కీనే ఉంది. ఇంకొకటి ఏంటంటే నాకు వచ్చే కమిషన్లోనే ఇంకో కొత్త కీ చేయించి పంపిస్తున్నానండి. మాట మీద నిలబడాలని మాట మీద నిలబడాలని నా డబ్బులు పోగొట్టుకుంటాను అన్ని. ముప్పై ఏడు వేలు తిరిగిందండి. Second owner car. Car body పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. అలాగే ఈ కారుకి యాక్సరీస్ స్క్రీన్ వేయించాను, వెనకాల బంపర్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగిందండి. ఈ కార్ని car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తున్నాను. మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అమ్మటం అయితే జరిగింది నాగరాజు గారికి. బాయ్ ఓ దేకో వీడియో చెల్ జాతే లేకపోతే నైట్. మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకైతే ఈ కారునైతే నాగరాజు గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. కారుకు సంబంధించినటువంటి రెండు తాళాలు అలాగే రెండు గేర్ లాకులు అయితే ఉన్నాయి. ఈ రెండు తాళాలని మన మోహన్ లాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మన మోహన్ లాల్ తీసుకెళ్ళి ఈరోజు కంటైనర్ ఎక్కిస్తే ఇవాళ ఎనిమిదో తారీఖు కాబట్టి ఈ కారు ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో, అంటే ఆ మధ్యలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. కారు ఓనర్ గారు నాగర నాగరాజు గారు హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి ఈ కారుని, హైదరాబాద్లోనే ఉన్నారు సార్ అయితే, మేడ్చల్కి వచ్చి ఈ కారుని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఏ కారు అయినా నేను పంపిస్తున్నానండి. అలా పంపించిన తర్వాత దుమ్ము దుమ్ము అయితే ఉంటుంది. మీకు ఫస్ట్ లుక్ అంటే తొలి పరిచయం లెక్క మొదటిగా చూసినప్పుడు దుమ్ము దుమ్ముతో మీకు నచ్చదు. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అనేది మీరు మీరు నీట్గా క్లీన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఐదు నుంచి పది రోజుల మధ్య ప్రయాణంలో దుమ్ము దుమ్ము పడతా ఉంటుందండి కారు మొత్తం. ఒకసారి కారు చూపిస్తాను చూడొచ్చు. White colour Dzire V X I variant అండి. కారుతో వచ్చినటువంటి టైర్స్ అంతే ఉన్నాయండి, చూడొచ్చు. పెరల్ వైట్ అండి. కారు చాలా నీట్గా ఉంది. అక్కడక్కడ టచ్అప్లు అయితే పడతాయి. పదివేలు తిరిగిందంటే ఢిల్లీలో పక్కా గీతలు పడుతూనే ఉంటాయండి. టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. చూడొచ్చు, కారు చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కార్ అండి.
సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అండి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్ వేయించాను. నాగరాజ్ అన్నయ్య కావాలంటే వెనకాల బంపర్ వేయించాను. డ్యూయల్ టోన్ కలర్తో స్టీరింగ్ కవరు, అలాగే H D reverse camera, screen, Android screen వేయించడం జరిగింది. నా తరపున అన్నకి టవల్స్ వేయించి పంపిస్తున్నానండి. చూడొచ్చు, అన్నీ కలుపుకొని మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేను రిజిస్ట్రేషను. ఆవ్, ఇతను కూడా డ్రైవరే. ఈయన మనోడు డస్టర్ తీసుకోవడానికి అయితే వచ్చిందండి. ఏ మోహన్ లాల్ ఇదరావు ఇక్బాల్. నేనేదో చెప్తే నా గురించి నేను గొప్ప చెప్పుకున్నట్టు కాదండి. మనోళ్ళు చాలామంది కార్లు తీసుకెళ్తా ఉంటారు. మోహన్ లాల్ my గాడి కే లియే, ఇతను డ్రైవర్ అండి. My గాడి కే లియే కిత్తే కామ్ కర్ దూ ఆప్కా मुंह से आप बोले एक बार.
बहुत ज़्यादा, सबसे ज़्यादा आप ही काम कर रहे हो सर।
अब मैं गाड़ी देता हूँ ना, ऐसा गाड़ी कोई भी दे तो करवा
ऐसा गाड़ी हमने आज तक तो लिया नहीं सर। आप बिल्कुल एकदम क्लियर, साफ सुनी अच्छा गाड़ी देते हो।
చోట ఆప్ జానే టైం అంటే ఈయన వీళ్ళు వెళ్ళేటప్పుడు దబుక్కున్న నా కళ్ళతో ఏదన్నా చూసినా కూడా అది వదిలిపెట్టకుండా అయితే పంపిస్తానండి. ఈ కారుకి సీట్ కవర్లు కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్లు అయితే ఉన్నాయి. మ్యాటర్ ఏంటంటే వైట్ సీట్ కవర్లు అనమాట ఇవి. ఇది వాళ్ళు మళ్ళీ నాగరాజ్ అనేది తోలుకుంటే ఫ్యూచర్లో మార్చిపోయిద్దేమో అని, అంటే ఫ్యూచర్ ఆలోచించి నేను ఈ ఫ్లాట్ కొని నా సొంత డబ్బులతో కొని పంపిస్తున్నాను. ఇందులో మళ్ళా చాబీ దేదో
Mike mike mike.
ఇంకో కీ కూడా ఇంకో కీ కూడా చేపించి పంపిస్తున్నాను అండి. ఏదో వీడియోలో మాట మాట దబుక్కున్న స్పీడ్లో రెండు కీలు ఉన్నాయన్న, ఒక కీ పంపిస్తే అన్న ఏందన్న ఒక కీ అంటారని ఈ కారుకి రెండు కీలు అయితే పంపిస్తున్నాను. ఈ సీట్ కవర్లు ఒకవేళ మార్చిపోతాయేమో నా అన్న నాగరాజ్ అన్న ఫ్యూచర్లో దోలుకుంటే అని నేను మళ్ళా ఈ కారుకి మన ఏది టవల్స్ వేపించి పంపిస్తున్నానండి. వీళ్ళు ఎంతో మంది కార్లు తీసుకెళ్తా ఉంటారు. ఇందాక ఒక మాట అన్నారు, ఏమన్నారంటే భయ్యా అందరు కార్లు పంపిస్తారు కానీ నీ అంత తాపత్రయపడే వాళ్ళు లేరు అని. ఇక మీరు నమ్మండి నమ్మకండి, తాపత్రయపడుతూనే ఉంటాం. ఇంతవరకు చేసినా కూడా మన కస్టమర్లు ఏదో ఒక వంక పెడతా ఉంటారు. వంక పెట్టినప్పుడల్లా ఈ బిజినెస్ చేస్తే ఎంత చేయకపోతే ఎంత అనిపిస్తూ ఉంటుంది. ఓకే జావు భయ్యా. సెకండ్ హ్యాండ్ అన్నాక ఏదన్నా ఒకవేళ ఇద్దరు గాడి మారితే సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఏదన్నా మైనర్గా చిన్న చిత్తగా ఒక రెండు వేల నుంచి పదివేల రూపాయలు ఏదన్నా పనులు వస్తే చేయించుకోవాలండి. హెవీగా అయితే రాకుండే చూసుకొని పంపిస్తున్నాను జాగ్రత్తగా. చూడొచ్చు. మరి చిన్న చిన్న వాటికి కూడా అడిగితే మాత్రం మనసు మంచిగా అనిపించదు. ఓకే బాయ్. దానికే ఫోటో భేజో మీరు. కారు అయితే బయలుదేరుతుందండి. మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి అమ్మాను పెట్రోల్ కారు.
వెళ్ళిపోయింది. ఇది ఈనాటి వీడియో. అసలు ఈ బిజినెస్ చేయబుద్ధి కూడా కావట్లేదు. ఏందన్నా ఏంటంటే నాకు వచ్చేది ఇందులో చిన్న కార్లు అమ్మితే పదివేలు పన్నెండు వేలు చూసుకొని అమ్ముకుంటా అమ్ముతున్నాను. అంటే ఎట్లా అంటే పెట్రోల్ కార్లకి ఒక్కొక్క బండికి పది నుంచి పన్నెండు వేలు చూసి అమ్ముతున్నానండి. అన్న నెలకి ఒక పది కార్ల మీద ఒక లక్ష రూపాయలు, ఒక ఎనభై వేలు యాడీ పోవులే అన్నట్టు అమ్ముతున్నాను. కొంతమంది మనోళ్ళు ఇంత కష్టం నేను ఇచ్చినట్టయితే నేను అనుకుంటున్నా మనసులో ఎవరైతే ఇవ్వరని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదో వంద బళ్ళల్లో ఒక బండి అనుకోకుండా ఎవరికన్నా ఇబ్బంది కలగచ్చేమో కానీ ఇంజన్ పరంగా కాదు, ఏదన్నా మైనర్గా ఏదన్నా జరగచ్చేమో కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఈడే చూసి పంపుతున్నాను. నేను చేసినట్టయితే ఎవరు చేయట్లేదు అని అయితే అనుకుంటున్నానండి. ఇక పంపించిన తర్వాత అన్న అక్కడ ఈ గీత ఉంది, అక్కడ ఈ గీత ఉంది, లేకపోతే ఒక చిన్న డెంటుకు కూడా చిన్న సొట్టకు కూడా ఈ డెంట్ ఉందంటే సో ఈ బిజినెస్ ఎందుకు అన్నట్టుగా అనిపిస్తుంది మనసులో. చేయబుద్ధి కూడా కావట్లేదు ఒక్కొక్కసారి. ఇది దీని గురించి రేపు ప్రత్యేకంగా ఒకసారి నాను దగ్గర కూర్చొని వీడియో చేస్తాను. ఎందుకంటే మీరు బండ్లు కొంటారంటే నేను మీరు బండ్లు కొంటాం కాదు, నేను పంపించడం కాదండి, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ వరకు ఎంత వరకు ఉందో అది భగవంతుడికి నాకు మాత్రమే తెలుసు. అలాగే ఈ వీడియో తీసేటటువంటి డ్రైవరు, ఇప్పుడు వెళ్ళినటువంటి డ్రైవరు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నాతో ఉన్న వాళ్ళకి తెలిసిద్ది అనమాట నేను ఎంత కష్టపడుతున్నాను అనేది. ఇక కస్టమర్స్ తెలియదు. నేను సెకండ్ అమ్మేది సెకండ్ హ్యాండ్ కారు. మొన్న ఒకటి రెండు వేల పదమూడు కారు అమ్మితే షోరూమ్కి తీసుకెళ్ళిందంట. షోరూమ్కి తీసుకెళ్తే ఆ కారుకి ఆయనకు జీరో నాలెడ్జ్, కారు పైన ముప్పై నుంచి నలభై వేల రూపాయల పని ఉందని చెప్పారంట. అన్న ఆ బండికి ఏం పని లేదన్న, షోరూమ్ వాళ్ళు మీరు ఏ కారు అన్నా నేను ఇస్తానండి, నేను కాదు ఏ యూట్యూబర్లు ఇచ్చినా కూడా ఆ బండి మీరు షోరూమ్ తీసుకెళ్తే పక్కా యాభై వేల రూపాయల పని మీకు అప్పచెప్తాడు. ఎందుకంటే ఒక షోరూమ్ నడవాలంటే దాదాపుగా ముప్పై నుంచి యాభై లక్షల రూపాయలు నెలకు ఖర్చు వచ్చేది దానికి. ఆ యాభై లక్షల రూపాయలు మీ మీద తీయపోతే ఎవరి మీద తీస్తారండి? ఏ దాంట్లో వందకి ఎనభై శాతం బాగుండి ముప్పై శాతం బాగాలేకపోయినా ఇది మార్చుకుంటే మంచిదండి, ఇది మార్చుకోవాల్సిందే. కొంతమంది ఏంటంటే మంచితనంతో మార్పించుకుంటే మంచిది, లేకపోతే మార్చుకోవాల్సిన అవసరం లేదని కొంతమంది అంటారు. వందలో తొంభై తొమ్మిది మంది కూడా మార్చుకుంటే మంచిది, మార్చుకోవాల్సిందే అంటారు. ఎందుకంటే ఆ షోరూమ్ నడవాలంటే ఒక్కొక్క బండికి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు బిల్లు చేస్తేనే ఆ షోరూమ్ అనేది నడిచిద్దండి. వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి. మీరు నాలెడ్జ్ కారు మీద నిల్లుగుండి అంటే మీకు అసలు ఏం తెలియకుండా మీరు వెళ్తే వాళ్ళు ఏదో చెప్పింది నమ్మి మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడితే నాకు కూడా చికచికాకు ఉంది కొద్దిగా. ఇదండి ఈనాటి వీడియో. ఆయన నచ్చ చెప్పి ఆయన మళ్ళీ విన్నడు, ఇప్పుడు దాకా మళ్ళీ కాల్ చేయలేదు, తిరుగుతూనే ఉన్నారు. బండి రోడ్డు మీద ఏదన్నా ఆగితే అప్పుడు నాకు కాల్ చేయండి, అప్పుడు దాకా మీరైతే కాల్ చేయకండి. వాళ్ళు చెప్పిందంతా మీరు నమ్మి చేపియాలంటే నా వల్ల కాదు. వాళ్ళ వాళ్ళంటే యాభై వేల రూపాయలు, ముప్పై నుంచి యాభై వేల రూపాయలు పని చెప్పారంట ఆ బండికి. ఏది క్లచ్ ప్లేట్లు పోయాయని, కొద్దిగా హార్డ్ ఉన్నాయని ఏందేందో చెప్పారంట. అవన్నీ చెప్పి నా మీద వసూలు చేయాలి. నేను తీసుకునేదే పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు రూపాయలు. ఆ యాభై వేలు ఆ నలభై వేలు నేనే ఆడ నుంచి తెచ్చిచ్చేనండి. షోరూమ్ వాళ్ళు చెప్పినవి మొత్తం నేను మీ సెకండ్ హ్యాండ్ కొంటారు కాబట్టి బయట చూపించుకోండి కార్ని. షోరూంలో చూపించుకోవాలంటే అసలు షోరూంలోకి వెళ్ళి వాడిని అడిగి వాడి దగ్గరే బండి కొనుక్కోండి, నా దగ్గర అయితే బండి కొనుక్కోండి. ఇదండి ఈనాటి వీడియో. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. ఓపిక కూడా లేదు ఇవాళ.